నమస్తే వెల్కమ్ టు ఫోర్త్ స్టేట్ న్యూస్ జమ్మూ లో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన కాల్పులు పిరికిపంద చర్యగా దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి ఈ దాడిలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు పర్యాటకులు అమాయకంగా ప్రాణాలు కోల్పోవడం హృదయ విదారకమని కేంద్ర రాష్ట్ర మంత్రులు వ్యాఖ్యానించారు ఈ దాడిని నిరసిస్తూ శ్రీకాకుళం నగరంలో బుధవారం రాత్రి కొవ్వూతల ర్యాలీ నిర్వహించారు సూర్యమహల్ జంక్షన్ నుండి డే అండ్ నైట్ సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాబు అచ్చెన్నాయుడు శాసనసభ్యులు గొండూ శంకర్ జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ హోంమంత్రి అమిత్ షా సూచనలతో నిన్నటికే ముప్పై ఐదు విమానాలు ఏర్పాటు చేసి నాలుగు వేల ఐదు వందల మందిని వారి స్వస్థలాలకు చేర్చాము మృతదేహాలను కూడా కుటుంబాలకు చేర్చు చేరుస్తున్నాము చంద్రమౌళి మృతదేహం బుధవారం రాత్రి విశాఖపట్నం చేరుకోనుంది సీఎం చంద్రబాబు విమానాశ్రయానికి వెళ్లి నివాళి అర్పించనున్నారు అత్యవసర పరిస్థితుల్లో ఎయిర్లైన్స్ ఛార్జీలు ఎక్కడ పెంచకూడదని ఆదేశించాము పర్యాటకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని వివరించారు ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన పహల్గామ్ సమీపంలో అమాయక పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడి పిరికిపంద చర్య సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పుడు జరపడం అత్యంత హేయం ఈ దాడిలో శ్రీకాకుళం నగరానికి చెందిన చంద్రమౌళి చనిపోవడం బాధాకరం వారి కుటుంబానికి ప్రగల సానుభూతి తెలుపుతున్నాను అని అన్నారు हलो जूं उग्रवा दाट సుమారు ఇరవై ఏడు మంది అమాయకులు చనిపోవడం జరిగింది ఆ యొక్క సంఘటన తీవ్రంగా ఖండిస్తున్నాం కేవలం మేమే కాదు శ్రీకాకుళం పట్టణం మొత్తం కూడా ఈరోజు ఖండిస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీ కూడా నిరసనగా ఈ కార్యక్రమం చేస్తున్నాం అలాగే భారతీయులందరూ అందరూ కూడా ఐకమత్యంగా ఇటువంటి చర్యను అందరూ కూడా ఖండిస్తున్నారు తిరిగి పంద చర్య అమాయకుల పైన దాడి చేయడం ఉగ్రవాదానికి భారతదేశంలో ఎక్కడా కూడా చోటు లేదు అదే విషయం మీద మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేక సందర్భాల్లో దీని మీద ఉక్కుపాదం మోపుతూ ఎన్నో కార్యక్రమాలు చేశారు అయినప్పటికీ నిన్న జరిగినటువంటి సంఘటన ఎంతో మనసుకు వేసే విధంగా ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇద్దరు వ్యక్తులు కావలి నుంచి మధుసూదన్ గారు అలాగే శ్రీకాకుళం చెందినటువంటి వ్యక్తి వికాస్ విశాఖపట్నంలో నివసిస్తున్నటువంటి చంద్రమౌళి గారు వీళ్ళిద్దరూ కూడా టూరిజంగా వెకేషన్ మీద అక్కడికి వెళ్ళడం కుటుంబ సభ్యులందరితో కూడా వెళ్ళడం ఈ యొక్క సంఘటనలో చిక్కుకొని ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధ కలిగించేటటువంటి విషయం మరి ఆ కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేసుకుంటూ మరి అలాగే సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా నిన్ననే మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు వెంటనే మాట్లాడి శ్రీనగర్ నుంచి దేశ నలుమూల నుంచి ఉన్నటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో తిరిగి క్షేమంగా వాళ్ళ తాలూకా స్వస్థలాలకి చేరుకోవడానికి ఏర్పాట్లు చేయమని ఆయన కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది వెంటనే ఎయిర్లైన్స్ అందరితో కూడా మాట్లాడాం నిన్న రాత్రి అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఈరోజు సుమారు ఏడు ఉన్న ఫ్లైట్ల కంటే అదనంగా ఢిల్లీకి కానీ ముంబైకి కానీ అదనంగా ఒక ఏడు ఫ్లైట్లు వేయించి సుమారు ఇప్పటికి మనం చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల ప్యాసింజర్స్ వరకు ఈరోజు ఒక ముప్పై ముప్పై ఐదు ఫ్లైట్లలో తిరిగి తీసుకొని రావడం జరిగింది అలాగే ఈ ఇరవై ఏడు మంది మృతి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా బాడీస్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు మిగిలినటువంటి వారితో పాటు క్షేమంగా మళ్ళీ తీసుకొని రావడానికి ఎయిర్లైన్స్తో మాట్లాడి ఆ ఏర్పాట్లు కూడా చేశాం చంద్రమౌళి గారి తాలూకా బాడీ కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి ఎనిమిది నలభై ఐదుకి చేరుకోబోతుంది మరి అక్కడ రిసీవ్ చేసుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి మరి ఆ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు మరి అలాగే తావలికి అది కూడా రాత్రి కావలికి కూడా ఆ బాడీ చేరుకోబోతుంది ఈరోజు మిగిలినటువంటి అన్నిటికీ కూడా ఏర్పాట్లు చేశాం అలాగే శ్రీనగర్ నుంచి ప్రయాణికులు ఎవరైతే తిరిగి రావాలనుకుంటున్నారో వాళ్ళు ఫ్లైట్లు మార్గంలో వస్తే అనవసరంగా ఫ్లైట్ తాలూకా ఛార్జీలు పెంచకుండా ఉంచడానికి కూడా ఎయిర్లైన్స్తో మాట్లాడి చర్యలు కూడా తీసుకున్నాం శ్రీనగర్ ఎయిర్పోర్ట్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులతో మాట్లాడి అదనంగా ఏర్పాట్లు ఫుడ్ కానీ వాటర్ కానీ వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అక్కడ అన్ని రకాలుగా కూడా ప్యాసింజర్స్కి చూసుకునే విధంగా కార్యక్రమాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది వీలైనంత వరకు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ నుంచి ఏ సహాయక కార్యక్రమాలు కావాలో ఎక్కడా లోడ్పాట్లు లేకుండా ఎయిర్లైన్స్ తాలూకు సాకారం ఉగ్రవాదుల చర్యగా నేను భావిస్తున్నాను అమాయకులైనటువంటి సామాన్య ప్రజల మీద అందులో టూరిస్టుల మీద దాడి చేయడం అంటే ఇది ఒక ఏహ్యమైనటువంటి చర్య దీన్ని ప్రతి ఒక్క తీవ్రంగా కనిపిస్తున్నాం ఆ దాడిలో ఆంధ్రప్రదేశ్ చెల్లినటువంటి ఇద్దరు వ్యక్తులు ఉండడం చాలా బాధ కలుగుతుంది అందులో చంద్రమౌళి అనే వ్యక్తి మన శ్రీకాకుళం పట్టణానికి చెందినటువంటి వ్యక్తి కావడం మరీ మాకందరికీ బాధ కలుగుతుంది ఏది ఏమైనా సరే ఉగ్రవాదుల పైన మనందరం కూడా సంఘటితంగా పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది మళ్ళీ ఇటువంటి చర్యలు ఎప్పుడు కూడా జరగకుండా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తుంది ఎవరైతే అమాయకుల పైన దాడి చేశారో